పాత నిబంధన భక్తులు, కొత్త నిబంధన భక్తులు అందరూ అందులోకి వెళ్ళబోతున్నారు. అందులోకి వెళ్ళిన తర్వాత అది వధువు అవుతుంది. మరి ఇప్పుడు చనిపోయిన పాత నిబంధన భక్తులు, కొత్త నిబంధన భక్తులు అందరు ఎక్కడున్నారు అని అంటే వాళ్ళు పరదైసులో ఉన్నారు. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా రక్షణ పొంది వాళ్ళు కనుక చనిపోయారు అనుకోండి, వాళ్ళు చనిపోతే డైరెక్ట్గా పరదైస్కి వెళ్తారు. రోమన్ క్యాథలిక్లో ఒక థియరీ ఉంది. ఆ థియరీ ఏంటంటే, ఒక మనిషి భూమి మీద చనిపోయిన తర్వాత అతని ఆత్మ డైరెక్ట్గా పరలోకం కానీ నరకంలోకి కానీ వెళ్ళదంట. అది పర్గేటరీ అని ఒక ప్లేస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఆగుతుందంట. ఇది రోమన్ క్యాథలిక్ థియరీ. హిందూయిజంలో కూడా ఈ థియరీ ఉంది. అది ఇమీడియట్గా పరలోకంలోకి కానీ నరకంలోకి కానీ వెళ్ళదు అని నమ్ముతారు. కొన్నిసార్లు కొన్ని గ్రామాల్లో, నేను సిటీల్లో చూడలేదు కానీ గ్రామాల్లో ఒక డెడ్ బాడీని తీసుకుని పాత పెట్టబోయే ముందు కరెక్ట్గా ఆ సమాధి స్థలాల దగ్గరికి వెళ్ళబోయే ముందు ఒక చోట ఆపుతారు. ఆపి దాన్ని దింపుతారు. దాన్ని దింపిన తర్వాత ఆ రిలేటివ్స్ ఎవరైనా వెళ్ళి ఆ డెడ్ బాడీని పేరు పెట్టి పిలుస్తారు. అంటే ఇక అది లాస్ట్ అని, చనిపోయిన తర్వాత దాన్ని దింపుడు కాళ్ళమ్మ అంటారు. ఊర్లో చేస్తారు ఇది. ఒక డెడ్ బాడీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పూడ్చిపెట్టడానికి సమాధి స్థలంలోకి తీసుకెళ్ళబోయే ముందు ఎక్కడో మధ్యలో ఒక చోట ఆపి దాన్ని దింపి దాన్ని ఓపెన్ చేసి పిలుస్తారు. అంటే ఇంకేదైనా కొన ఊపిరి ఉంటే బతుకుతాడేమో అని. హిందూయిజంలో అలాగే రోమన్ క్యాథలిక్ సిస్టంలో ఈ బిలీఫ్ ఉంది. బిలీఫ్ ఏంటంటే, ఒక మనిషి యొక్క ఆత్మ ఈ భూమి మీద నుంచి చనిపోయిన తర్వాత అది పర్గేటరీకి వెళ్తుంది. పర్గేటరీ అనేది లాటిన్ వర్డ్, అది రోమన్ క్యాథలిక్ వాళ్ళు నమ్ముతారు. ఆ ఆత్మ అక్కడికి వెళ్ళిద్ది, అక్కడ కొన్ని రోజులు ఉండిద్ది. ఈలోపు బతికున్న వాళ్ళ విశ్వాసులు లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు ఈ భూమి మీద ఉండి ప్రార్థనలు చేసినా, వాళ్ళ పేరు మీద కొన్ని కానుకలు వేసినా, వాళ్ళ పేరు మీద ఇక్కడ బ్యాప్టిజం తీసుకున్నా, వాళ్ళు అక్కడి నుంచి పరదైస్కి వెళ్తారు. వాళ్ళ గురించి ఏమి చేయకపోతే నరకానికి వెళ్తారు అని వాళ్ళు నమ్ముతారు. అది రోమన్ క్యాథలిక్ థియరీ. అది హిందూయిజంలో కూడా అంతే. చనిపోయిన తర్వాత ఒక వ్యక్తి యొక్క ఆత్మ వెళ్ళిపోయి అక్కడ ఆగిపోతుంది. తర్వాత అతనికి ఇక్కడ పిండ ప్రదానం చేసినప్పుడు, దానాలు అతని పేరు మీద దానాలు ధర్మాలు చేసినప్పుడు దాన్నే దినం అంటారు.
దినాలు చేసినప్పుడు అతనికి ఏవైతే కొదవయ్యి ఉన్నాయో ఆ పుణ్యకార్యాలన్నీ చేసినప్పుడు ఆ ప్లేస్ నుంచి అక్కడి నుంచి లెగిసి ఆ వ్యక్తి యొక్క ఆత్మ స్వర్గానికి వెళ్తుంది, లేకపోతే నరకానికి వెళ్తుంది అని అనుకుంటారు అది. కానీ రియల్ బైబిల్ ఏం చెప్తుంది అని అంటే, ఒక వ్యక్తి ఈ భూమి మీద చనిపోయిన తర్వాత వెళ్తే పరదైస్కి వెళ్తాడు, లేదా అతని ఆత్మ నరకంలోకి వెళ్తుంది. చనిపోయిన తర్వాత ఇక మనం చేసేది ఏం లేదు. ఒక మనిషి చనిపోయిన తర్వాత చనిపోయిన వ్యక్తిని మనం పరలోకంలోకి పంపించలేము, మనం నరకంలోకి పంపించలేము. ఒకవేళ అట్లా నరకంలోకి కానీ పరలోకానికి కానీ పనికి పంపించే అధికారం మనకుంది అనుకోండి, అప్పుడు ఆడు బతుకున్నంతసేపు ఎట్లాగైనా బతకొచ్చు, రక్షణ లేకుండా బ్రతకొచ్చు. చనిపోయేటప్పుడు ఆడు మనకు కొంచెం డబ్బులు ఇస్తే ఆడికి చేయాల్సిందేదో చేస్తే ఆడు ఆత్మ ఏమవుతుంది, అట్లా వెళ్ళిపోతుంది. కానీ ఆప్షన్ లేదు. పరలోకంలోకి వెళ్ళబోయే ముందు ఒక వ్యక్తి యొక్క ఆత్మ పర్గేటరీలో ఆగదు. పరలోకంలోకి కానీ నరకంలోకి కానీ ఒక వ్యక్తి వెళ్ళాలి అని అంటే అది మరణించక ముందే అతని జీవితం మీద ఆధారపడి ఉంటుంది. అతడు గనక పరిశుద్ధంగా రక్షణ పొంది జీవించి ఉంటే, అతను చనిపోతే అతని ఆత్మ పరలోకంలోకి వెళ్తుంది. కానీ పరలోకం మొత్తం ఎంటర్ అవ్వదు. పరలోకంలో ఒక పర్టికులర్ ప్లేస్ ఉండిద్ది, దాన్ని ప్యారడైజ్ అంటారు, పరదైసు అంటారు. చనిపోయిన వాళ్ళ ఆత్మలన్నీ, రక్షణ పొందిన చనిపోయిన వాళ్ళ ఆత్మలన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయి అంటే పరదైసులో ఉన్నాయి. కొత్త నిబంధన భక్తులు అక్కడే ఉన్నారు, పాత నిబంధన భక్తులు అక్కడే ఉన్నారు. మీరు ఇప్పుడు పరలోకంలోకి వెళ్ళారు అనుకోండి, పరలోకం మొత్తం తిరగటానికి మనకు పర్మిషన్ ఉండదు. పరలోకం మొత్తం మన ఇష్టం వచ్చినట్లు తిరగలేము అక్కడ. పరలోకం అనేది ఒకే ఒక ప్లేస్ కాదు, అది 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 ఒక పెద్ద ప్లేస్, అది విస్తారమైన ప్లేస్. అది అన్ని ప్లేసెస్లోకి ఎంటర్ అవటానికి మనకు అధికారం ఉండదు. ఏ భక్తుడైనా ఏ వ్యక్తి అయినా రక్షణ పొందిన వ్యక్తి చనిపోతే పరదైసులు అనే ప్లేస్, అది పరలోకంలో ఒక భాగం అంతే. పరదైసులోకి వెళ్ళి ఉంటాం.